మిధున రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు. వృత్తి మరియు కెరీర్. మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృత్తి రంగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు సంచారం మీరు ప్రయోజనాలు పొందటానికి మార్గాలను తెరుస్తుంది. జనవరి నుండి మే మధ్యలో మీరు లోన్కి ప్రయత్నిస్తే లోన్ మీ చేతికి వస్తోంది. మార్చి తర్వాత శని సంచారం కొంత కష్టపనిని సూచిస్తుంది, కానీ మీ కృషి ఫలితాలను ఇస్తుంది. వ్యాపారం. విదేశాలతో సంబంధమైన వ్యాపారం చేసే వారికి జనవరి నుండి మే మధ్య అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మే తర్వాత అన్ని రకాల వ్యాపారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగం. ఉద్యోగంలో కొంత కృషి ఉంటుంది, కానీ మే తర్వాత మీ పనిని మరింత సమర్థవంతంగా నిర్వహించగలరు. మార్చి తర్వాత ఉద్యోగం మార్చుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం. మిధున రాశి వారి ఆరోగ్యం ఈ సంవత్సరం గత సంవత్సరాల కంటే మెరుగ్గా ఉంటుంది. జనవరి నుండి మే మధ్యలో గురువు సంచారం కొంత సమస్యలు తీసుకువచ్చే అవకాశం ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తగా ఉంటే మరియు సరైన ఆహారం తీసుకుంటే సమస్యలు తక్కువగా ఉంటాయి. విద్య. విద్య రంగంలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. గురువు సంచారం వల్ల విదేశాలలో చదువుతున్న విద్యార్థులకు లాభాలు వస్తాయి. మే మధ్యలో గురువు మొదటి భావంలో ప్రవేశించడం వల్ల మీ బుద్ధి మరియు అభ్యాస సామర్థ్యాలు పెరుగుతాయి. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ సంబంధాలలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. జూన్ వరకు మీ ప్రేమ జీవితం వికసించి నవంబర్లో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. పెళ్లి అవకాశాలు మంచివి కావచ్చు, విశేషంగా మే తర్వాత. ఆర్థిక వ్యవహారాలు. ఆర్థిక వ్యవహారాలు మొదట్లో కొంత అనిశ్చితిని ఎదుర్కోవాల్సి ఉంటుంది, కానీ మే తర్వాత మీరు గత పెట్టుబడుల నుండి లాభాలు పొందుతారు. ప్రయాణాలు. మీరు చాలా ప్రయాణాలు చేస్తారు, అవి వ్యాపార ప్రయాణాలు లేదా వినోద ప్రయాణాలు కావచ్చు. మొత్తం ఫలితం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిధున రాశి వారికి ప్రయోజనాలతో నిండి ఉంటుంది. మీరు వృత్తి రంగంలో, ప్రేమలో మరియు వ్యక్తిగత అభివృద్ధిలో మంచి పురోగతిని చూస్తారు. అయితే కొంత జాగ్రత్తతో ముందుకు సాగాలి.